రెడీ ఉన్నాడు బాబా కృష్ణార్జునులు.
ఇట్లాగానా ఇట్లుందామా? కాదు, ఇట్లా ఉంది స్వామి వచ్చేటట్టు కొనగల
శ్రీ శ్రీ క్షేత్రపాలకొండ సింగరప్ప స్వామి దేవస్థానం
అంటే ఓ పక్కన నిలబడి సాంగ్ నిలబడితే
నువ్వు పట్టుకుంటున్నావు
నందు ప్రతి సంవత్సరం పెన్నా నది, పవిత్రమైన పెన్నా నది ఒడ్డున వెలిసినటువంటి క్షేత్రపాలకొండ శ్రీ శ్రీ రామేశ్వర స్వామి దేవస్థానం
ఇడిగా ధను
ఫోటోలు కూడా కొట్టేసాయి.
నందు ప్రతి సంవత్సరం
రోంత
అట్లాంటి లేదు, ఫోటోలు కూడా కొట్టేసాయి.
ఈ యొక్క బ్రహ్మోత్సవాల శుభ సందర్భాన ఇవాళ 6 పళ్ళ విభాగానికి మొదటి బహుమతిగా ఆ యొక్క 40,000 రూపాయలు ఇచ్చినటువంటి దాత కీర్తికేశులు విభూతి జమ్మన్న గారి కుమారుడు చిన్న లాస్వామి గారు కేకే కొట్టాల వారు మరియు రాచూరు శంకన్న గారి కుమారుడు రాచూరు పక్కిరప్ప గారు మామ అల్లులు 40,000 రూపాయల దాతలు ముందుకు రావాలా. ఆ యొక్క బహుమతిని మీ చేతుల మీదుగా అందజేయాలా.
ఆ యొక్క మొదటి బహుమతి కైవసం చేసుకున్న వారు ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం,
ఇట్లా ఇట్లా నిలబెట్టు.
రోంత బాబు
లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి చేత 5031 అడుగు 6 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మొదటి బహుమతి 40,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది.
ఫోటో తీసాను, మన వాళ్ళు తీస్తున్నారు. పట్టుకో పట్టుకో పట్టుకో
రావాల రాయవరం రామచంద్రారెడ్డి గారు.
గట్టిగా చప్పట్లు కొట్టాలన్నా. ఓకేనా? రెండో బహుమతి కీర్తి
పెద్ద పెద్ద మనిషి, ఒక సెకండ్, ఒక సెకండ్. మా పిల్లలు లేకపోయినా
పిల్లలు తింటారట.
మా పిల్లలు
ఏమిది రాలేదు, అయిపోయింది. ఉండు, ఉండు, ఉండు.
రైట్.
క్లచ్.
రెండో బహుమతి కీర్తికేశుల పిల్లల కేశన్న గారి కుమారుడు పిల్లల గంగాధర గారు 10,000 రూపాయలు. కీర్తికేశుల పిల్లల సింగరప్ప గారి కుమారుడు మల్లికార్జున గారు ఎగుపల్లి వారు 10,000 రూపాయలు. కీర్తికేశులు అంగజాల కేశన్న గారి సన్స్ విశ్వనాథ్ గారు పాతకల్లూరు వారు 10,000 రూపాయలు.
చాలా సంతోషం పకిరప్ప.
వచ్చే
రైట్ పా.
ఆ యొక్క రెండో బహుమతి కైవసం చేసుకున్న వారు బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్కొత్తూరు గ్రామం, పాలెం
స్వామి పిలుచుకో.
మీరే ఇచ్చారు.
మండలం, నంద్యాల జిల్లా వారి చేత 4984 అడుగుల 6 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క రెండో బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకోవడం జరిగింది.
కంగారు కంగారు ఇదో మీరు మీరు ఇట్లా నిలబడండి. ఆ పక్క స్వామి కనపడదు నిలబడండి మామ. అట్లా అట్లా స్వామి కనపడదు నిలబడి.
ఆ యొక్క 30,000 రూపాయలు అందజేస్తున్నారు.
రోంత
గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి.
మూడో బహుమతి 20,000 రూపాయల కీర్తికేశుల ఎల్లక్క గారి పిల్లల మీసాల చిన్న కేశవుల గారి కుమారులు ధను గారు, శివ గారు ఎగుపల్లి వాస్తవ్యులు.
ఆ యొక్క మూడో బహుమతి కైవసం చేసుకున్న వారు శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి నారాయణ రెడ్డి గారు, పెద్దకొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి చేత 4737 అడుగుల 3 ఇంచుల దూరాన్ని లాగి ఆ యొక్క మూడో బహుమతి కైవసం చేసుకున్నారు.
శివ ఇదా అట్లే ఇచ్చి అట్లే ఇచ్చి
ఆ యొక్క మూడో బహుమతి అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలి ఒకసారి.
గట్టిగా చప్పట్లు. నాలుగో బహుమతి దాత బోయ పుల్లన్న గారి కుమారుడు బోయ రామాంజనేయులు గారు, వడ్ల వ్యాపారస్తులు పాతకల్లూరు వారు. జన్నే పక్కీరప్ప గారి కుమారుడు జన్నే ఆనంద గారు, వడ్ల వ్యాపారస్తులు పాతకల్లూరు వారు ఉమ్మడిగా 15,000 రూపాయలు.
ఆ యొక్క నాలుగో బహుమతి కైవసం చేసుకున్న వారు రాయలరెడ్డి ప్రసాద్ గారు, పాలంపల్లి, వైఎస్ఆర్ కడప జిల్లా కమైన్ యాగాల నర్సయ్య గారు, సోమయాజులపల్లి వారి చేత 4592 అడుగుల 1 ఇంచు దూరాన్ని లాగి
అంత ఇట్లా నాన్న నా వెనకాల నిలబడట్లా.
గట్టిగా చప్పట్లు.
నాలుగో బహుమతి కైవసం చేసుకున్న గట్టిగా చప్పట్లు.
స్వామి కనపడింది తిరుమ.
ఐదో బహుమతి 12,000 రూపాయలు ఉమ్మడిగా అంగజాల గంగన్న గారి కుమారుడు అంగజాల పెద్దయ్య గారు పాతకల్లూరు వారు 6,000 రూపాయలు, వై జయశంకర్ రెడ్డి గారు ఎగుపల్లి వారు 6,000 రూపాయలు ఉమ్మడిగా 12,000 రూపాయల మొత్తాన్ని ఆ యొక్క ఐదో బహుమతి.
ఆ యొక్క ఐదో బహుమతి కైవసం చేసుకున్న వారు షేక్ మహిమున్నా గారు మల్యాల కంబైండ్ లవకుమార్ శివగోవింద్ యాదవ్ గారు పత్తికొండ మండలం కర్నూలు జిల్లా వారి జత 4515 అడుగుల 10 ఇంచుల దూరాన్ని లాగి ఐదో బహుమతి కైవసం చేసుకున్నాయి.
అలా ఎస్ఎస్ఏ ట్రేడర్స్
ఎస్ఎస్వి ట్రేడర్స్ తీసుకుని ఇస్తాం.
బాబు తీసుకొని వాళ్ళకి ఇద్దాం.
ఆ యొక్క ఐదో బహుమతి అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా సరే.
ఆరో బహుమతి వెంకటరమణ శ్రీ వెంకటరమణ ట్రేడర్స్ అధినేత వెంకటరమణ గారు కల్లూరు ఆర్ఎస్ హెచ్ఎల్సి వారు 10,000 రూపాయలు ఆరో బహుమతి.
ఆ యొక్క ఆరో బహుమతి కైవసం చేసుకున్న వారు బాణాల సాత్విక్ రెడ్డి గారు కాసేపల్లి కంబైన్ ఎన్ జయచంద్రారెడ్డి గారు రాయలచీర వారి జత 4200 అడుగుల దూరాన్ని లాగి ఆరో బహుమతి అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా.
తీసుకో బ్రో.
ఏడవ బహుమతి
ఏడో బహుమతి దాత Kalluru RS retired HLC G Adireddy గారి చేతుల మీదుగా 8,000 రూపాయలు.
ఎస్ఎస్వి ట్రేడ్ తీసుకో.
మా మామ, మా మామ.
ఆ యొక్క ఏడవ బహుమతి కైవసం చేసుకున్న వారు కట్టాల తనుశ్రీ గారు పేపలి అండ్ కంబైన్ పెద్ద ముద్దయ్య గారు ఉంగరానుగుండ్ల వారు ఏడవ బహుమతి అందిస్తున్నారు.
ఇట్లా మామ, ఇట్లా. అట్లా తిరిగి ఇట్లా. ఆయనకి ఇచ్చే, ఆయనకి ఇచ్చే.
ఆ యొక్క ఏడవ బహుమతి కూడా అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు కొట్టాలా సార్ మీ క్లాస్.
మా మామ దగ్గర నేను నిలబడతా.
డబ్బులు అన్ని
డబ్బులు తీయాలా? అట్లా పట్టుకోరా. తెలుసు. రైట్ అబ్బా.
ఆ
ఎనిమిదో బహుమతి 6,000 రూపాయలు రైస్ వ్యాపారస్తులు కల్లూరు ఆర్ఎస్ బసిరెడ్డి గారి బసిరెడ్డి.
యొక్క ఎనిమిదో బహుమతి కైవసం చేసుకున్న వారు మేకల బనుజా గారు బేతంచెర్ల టౌన్ నంద్యాల జిల్లా వారు 3538 అడుగుల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతి కైవసం చేసుకోవడం జరిగింది.
ఏ ఈవిడ జిమ్మే ఇట్లా మామ నిలబెట్టుకోలే.
ఆ యొక్క ఎనిమిదో బహుమతి అందిస్తున్నారు. గట్టిగా చప్పట్లు.
తొమ్మిదో బహుమతి అఖిల భారత ఒంగోలు జాతి మాజీ పశుపోషకులు ఈ యొక్క దేవస్థానంలో మొట్టమొదటిసారిగా బండలాగుడు పోటీలకి శ్రీకారం చుట్టినటువంటి కీర్తికేశ్వర పిడుగు రామకృష్ణ గారి కుమారుడు టీచర్ నారాయణ స్వామి గారి చేతుల మీదుగా 5,000 రూపాయలు ఉన్నాడా?
తొమ్మిదో బహుమతి కైవసం చేసుకున్న వారు కె శివచరణ్ రెడ్డి గారు, కె మురళీధర్ రెడ్డి గారు, బిఆలేరు ఆత్మకూరు మండలం అనంతపురం జిల్లా వారి గట్టిగా చప్పట్లు కట్టాలా.
చప్పట్లు.
పంది కొనడు ఇచ్చినావా?
అన్ని దేవుని తీసుకో.
క్షేత్రపాల కొండపై రావడానికి కారణం ముఖ్య కారణం మా మామ పిడుగు మామ కీర్తికేశ్వర.
నేను రావడానికి కూడా.